నర్సీపట్నం నియోజకవర్గంలో వైసీపీ నాయకుల మీద పోలీసులు అక్రమ కేసులు బనాయిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే ఉమా శంకర్ గణేష్ రూరల్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు గ్రామ దేవతల పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొంటే వారిపై అసభ్య ప్రవర్తన కారణంగా కేసులు పెట్టడం అన్యాయమన్నారు అక్కడ ప్రపంచు బొడ్డు గోవింద్ గారి మీద ఒక ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వడం జరిగింది ఏంటంటే ఆ రోజు పన్నెండో తారీఖుని పద్దేశం పండుగ సందర్భంగా ఆ గ్రామంలో పన్నెండు ఏప్రిల్ సందర్భంగా ఒక మన రెప్యుటేషన్ ఒకటి ఇవ్వడం జరిగింది మా గ్రామంలో మన పండుగ ఉంది దానికి డ్యాన్స్ బే డ్యాన్స్ చేసుకోవడానికి నిర్మించడానికి మీరు పర్మిషన్ ఇవ్వాలని చెప్పి డిఎస్పి గారిని సిఏ గారిని అడిగితే వాళ్ళు పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది పర్మిషన్ ఇచ్చిన తర్వాత మరి ఏదైతే పన్నెండో తారీఖుని మరి ప్రోగ్రాం చేశారో ఆ ప్రోగ్రాంలో మా పార్టీ సర్పంచ్ సంబంధించిన మరి గోముందు ఒక పాటకి డాన్స్ వేశాడని అసభ్యంగా ఉందని చెప్పి మరి అసభ్యకరంగా లేకపోయినప్పటికీ కూడా ఒక పాట వేశాడని చెప్పి ఉద్దేశపూర్వకంగా ఆయన మీద ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది ఎప్పుడు కట్టారంటే పన్నెండో తారీఖున జరిగితే పద్నాలుగో తారీఖున రెండో రోజుల తర్వాత ఎవరైతే కంప్లైంట్ కానిస్టేబుల్ ఉన్నారో వి చడ్బాబు కంప్లైంట్ ఇస్తే కట్టారు ఒకటే చెప్పాలి మీ అందరు కూడా ఈ రోజు నిజంగా ఈ డ్యాన్స్ పే డాక్స్ సంబంధించి పర్మిషన్ ఆల్రెడీ డీఎస్పీ గారు సీఏ గారు కూడా ఇవ్వడం జరిగింది స్టేజ్ పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది ఎక్కడ కూడా అసభ్యకరంగా డాన్సులు కూడా ఎక్కడ కూడా వేయలేదు ఆ గ్రామంలో ఎవరు కూడా ఇది అసభ్యకరంగా ఉందని చెప్పి ఎవరు కూడా గ్రామం నుంచి కూడా ఎవరు కంప్లైంట్ కూడా ఇవ్వలేదు కేవలం ఏదో సోషల్ మీడియాలో వచ్చిందంటే వైరల్ అయిందని చెప్పి కేవలం సోషల్ మీడియా ఆధారంగా మరి ఎవరైతే మరి చంటిబాబు పేరున కానిస్టేబుల్ ఉన్నారో ఆయన పేరున మరి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది నిజంగా ఆ రోజు ఆ ప్రోగ్రామ్ జరిగేటప్పుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో చంటిబాబు అనే కానిస్టేబుల్ కానీ ముగ్గురు కానిస్టేబుల్ ఆ ప్రోగ్రాం దగ్గరే ఉన్నారు డ్యాన్స్ వేసేటప్పుడు మరి ఎందుకు ఆ రోజు అదే పోలీసులు ఎందుకు ఆపలేదని అడుగుతా అంటే కేవలం మీరు పర్మిషన్ ఇవ్వడం మరి డాన్స్ డ్యాన్స్ బేబీ డ్యాన్స్కే పర్మిషన్ ఇచ్చారు మరి డ్యాన్స్ బేబీ డ్యాన్స్లో డాన్స్ రాస్తుంటే దాని మీద మళ్ళీ ఉద్దేశపూర్వకంగా మా పార్టీ నాయకుడి మీద మరి రెండు రోజుల తర్వాత కేసులు కట్టడం సంగతి మొదటగా చెప్తున్నాం అలాగే రెండోది మరి నోకాలమ్మ జాతర అని చెప్పి మరి గురంధ్రపాలు నర్సిపట్ల రోరాలకు సంబంధించి శానపతి చంద్రబాబు వెంకటరత్మ మా సర్పంచ్ మా పార్టీ అధ్యక్షుడు కూడా ఆయన కూడా ఇరవై తొమ్మిది తారీఖు మూడో మూడో నెల మార్చిలో నోకాలమ్మ జాతర సందర్భంగా ఆయన కూడా ఒక అప్లికేషన్ పెట్టుకున్నాడు మాకు స్టేజ్ పర్మిషన్ కావాలని చెప్పంటే డిఎస్పి గారు ఏ గారు డాన్స్ పర్మిషన్ కూడా ఇచ్చారు ఇచ్చిన తర్వాత అక్కడ ఆయన మీద కూడా కేసు పెట్టారు ఎప్పుడు పెట్టారంటే ఇరవై తొమ్మిది మూడు మార్చిలో ఇరవై తొమ్మిది తారీఖు జరిగితే పదిహేను నాలుగో నిన్న నిన్నగాక మొన్న అంటే పదిహేడు రోజుల తర్వాత ఆయన మీద కేసు పెట్టారు ఎక్కడ కూడా ఆయన అసభ్యకరంగా డాన్స్ ఏమి వేయలేదు స్టేజ్ మీద ఆ గ్రామంలో ఎవరు కూడా కంప్లైంట్ కూడా ఇవ్వలేదు కేవలం సోషల్ మీడియా వచ్చిందని చెప్పి పదిహేడు రోజుల తర్వాత ఈ అక్రమంగా కేసులు కట్టిన సంగతి మీ ద్వారా తెలియపరుస్తాను స్టేజ్ పర్వేషన్ ఇచ్చారు అక్కడనే డాన్స్ చేసేవాడు పోలీసులు కూడా ఉన్నారు ఎవరైతే కే బాబురా అని ఆయన ఇచ్చారో ఆయనతో పాటు ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ కూడా అక్కడే ఉన్నారు మరి ఎందుకు నిజంగా అసభ్యకరంగా వేస్తే ఎందుకు ఆపలేదు అంటే అక్కడ ఏ విధమైన అసభ్యకరంగా అక్కడ ఎవరు వేయలేదు కాబట్టి మరి ఏదైనా మరి ఒత్తిడి ఆ ఒత్తిడి మేరకు ఈ రోజు ఆయన మీద కేసులు కట్టడం జరిగింది మొన్న చూస్తే నిజాక మొన్న ఆ సర్పంచ్ ని పిలిపించి ఒంటి గంట నుంచి సాయంత్రం కూడా కూర్చోబెట్టారు అంటే కేవలం ఇది ఉద్దేశపూర్వకంగా ఏదోలాగ ఇబ్బంది పెట్టాలి వైఎస్ఆర్ పట్టువాలని చెప్పి అయినపాత్రుడు ఒత్తుల మేరకు ఈ విధమైన కార్యక్రమం చేస్తారు ఒకటే అడుగుతున్నాయి ఈ రోజు అయిన పాత్రని కానీ ఈ రోజు ప్రజలు కూడా చెప్పాలి ఇదే స్పీకర్ అయ్యనపాతుడు మరి నర్సీపట్నంలో రోడ్ల మీద బహిరంగ డాన్స్ వేయలేదని చెప్పి అప్పుడు ఏం కేసులు ఎవరో పెట్టలేదే కేసులు లేవే మరి ఆయన డాన్సులు వేయొచ్చు మరి గ్రామాల్లో గ్రామ దేవతల సందర్భంగా పార్టీలతో సంబంధం లేకుండా గ్రామాల్లో ఒక పాటగా డాన్స్ చేస్తే వైఎస్ఆర్ పార్టీలు కానీ కేసులు పెట్టుకో ఎంతవరకు సంబంధం అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను అంటే ఒకటే చెప్తున్నా ఈ రోజు ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద ఏదో విధంగా కేసులు పెట్టాలి వాళ్ళతో మాట్లాడించకూడదు వాళ్ళు కౌంటర్లు ఇవ్వకూడదు కౌంటర్లు ఇచ్చినా సరే వార్నింగ్లు ఇచ్చే సంగతి ఇప్పుడు చూస్తున్నాం పోలీసులు ఏ విధంగా ఉన్నారంటే వైఎస్సార్ పార్టీ నుంచి ఎవడన్నా కౌంటర్ ఇస్తే అడిపోయి వార్నింగ్లు కూడా మరి ఈ విధంగా జరుగుతుంది ఒక్కసారి నేను ఒకటే మాట్లాడుతాను అంటే అంటుంది ఏంటంటే అయిన పాత్ర ఒకటే ఆలోచించాలి మీరు డ్యాన్స్లు వేస్తే తప్పులేదు మా పార్టీ నాయకు సంబంధించిన ఒక డ్యాన్స్ వేస్తే మీరు పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి వాళ్ళ మీద కేసులు మా పార్టీ మీద మీద కేసు పడ్డే అంతవరకు సంబంధించిందని చెప్పి మీ ద్వారా తెలిపాల్సిన జరుగుతుంది ఒక్క విషయం చెప్పారు మీ అందరు కూడా ఒక విషయం కూడా చూపించాలి మీ అందరు కూడా మొన్న చూస్తే ఒక ఉదాహరణ చూపిస్తాను ఒకసారి ఈ వీడియో చూడండి ఒకసారి మీరు ఇది వలసపేట గ్రామం నాదర మండలం ఇది మా పార్టీ నాయకుడు ఈ పక్కన ఒక ఆయన డాన్స్ వేస్తాడు చూడండి బ్రహ్మాండంగా వేస్తాడు డాన్స్ ఆయన ఎవరు డాన్స్ ఎవరు ప్రసాద్ అంటే ఎవరు స్వయాన స్పీకర్ అయ్యన్న పాత్రడు బాగుమరిది ఆయన ఆయన డాన్స్ చేశాడు అక్కడ నిజంగా ఆయన పక్కన లేకపోతే ఈ పార్టీకి మా పార్టీ నాయకుడిని కూడా ఈ కేసులో పెట్టేవారు అంటే స్వయాన అయ్యన్న పాత్ర బాగుమరితే డాన్సులు చేస్తారు ఆయన మీద కేసులు లేవు ఎక్కడ వైఎస్ పోలు అక్కడక్కడ చేశారని చెప్పి కేసులు పెట్టడం ఎంతవరకు సంబంధించి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను అంటే ఒకటే అడుగుతున్నాయి ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ వారిని మరి ఇద్దరి మీద వాళ్ళు పెట్టారు కదా మరి అయిన పాత్రడు దాని మీద కూడా ఫోషన్ తెచ్చింది అలా బామరది కూడా డాన్స్ తెచ్చుడే మరి ఎందుకు పెట్టలేకపోయారు అంటాను అంటే భయమా అంటే అయినపాతుడు బాబామరి మీద కేసు పెడితే మళ్ళీ ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తారు చేస్తారేమో భయంతోనో అసలు నిజంగా ఆయన మీద పెట్టి దమ్ముందని చెప్పి అడుగుతున్నాను అంటే మేము అంటున్నా కావాలని పెట్టడం కాదు అంటే గ్రామాల్లో పార్టీలతో సంబంధం లేకుండా అందరూ కూడా ఈ కార్యక్రమం చేసుకుంటే కేవలం ఉద్దేశపూర్వకంగా మా పార్టీ నాయకులు పట్టిన ఎంతవరకు సంబంధం చెప్పి మరి సందర్భంగా అడుగుతాం అంటే కేవలం ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పేది ఏంటంటే కేవలం అయ్యన పత్రిక మెప్పు కోసమో మీరు పనిచేయడం కాదు ఆయన పత్రిక కేసులు పెడితే వైఎస్ఆర్ పాలన కేసులు పెడితే అయిన పద్ధతి మెచ్చుకుంటారు మనకేదో ఏదో వేస్తారు ఏదో ప్రమోషన్ ఇస్తారనేది కాకుండా నేను అడిగేది ఏంటంటే మీ పెద్దల కోసం మీ ఎవరైతే అధికారులు ఉన్నారో బయధికారుల మెప్పు కోసం పనిచేయండి లేదా పేదల కోసం చేయండి అంతే తప్ప ఎలాంటి చిన్న చిన్న చిల్లర పనులు ఆయన పాత్రుడు ఫోన్ చేశాడు అని చెప్పి కేసులు పెట్టడం ఎంతవరకు సంబంధించిన ఒకటే ఈ ఈరోజు మరి ఒక ఎవరైతే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఒక మాట్లాడుతున్నా మీరు ఇందులో ఇంత ఉద్దేశపూర్వకంగా పెడతారు కదా ఇక్కడ వేగులపూడి ఉంది అంటే మీరు ఎంతసేపు ఏంటంటే వైఎస్ఆర్ డిపార్ట్మెంట్ మీద కేసులు ఆయన పాత్ర పెట్టమంటే పెట్టేయడం తప్ప మళ్ళీ టీడీపీ వాళ్ళు కేసులు వదిలేయమంటే ఆయనపాత్రుడు వదిలేమంటే వదిలేస్తారు దానికి ఉదాహరణ ఒకటి చెప్తున్నాను వేవులపూడిలో సుమారుగా మూడు నెలలు కిందట ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కొట్టి పంపిస్తారు మూడు నెలలు అయింది మరి ఈ రోజు వరకు కూడా మూడు నెలల నుంచి ఎవరు పట్టించారు ఏమంటే ఎవరైతే చనిపోయినారో చనిపోయినాడు తాలూకా తండ్రి జాదవ్ ఒక స్టేట్మెంట్ తీసుకున్నారు పోలీసు